నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన మాట్లాడినటువంటి మాటలు వింటా ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి గల కారణం ఎవరో తెలంగాణ సమాజానికి తెలుసు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలకు తెలుసు, అంతకంటే ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. ఈ తెలంగాణ రాష్ట్రంలో 2017 నుండి 2023 దాకా ఫస్ట్ స్టార్టింగ్లో కొట్లాడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న కేసీఆర్తో పంచాయతీ పెట్టుకున్నాడు, యుద్ధానికి దిగిండు. కేసీఆర్ చేసిన అరాచకాలు, కేసీఆర్ చేసినటువంటి దందాలు మొత్తం తీన్మార్ మల్లన్న బయట పెట్టిండు. కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి దందాలు, కేటీఆర్కి సంబంధించిన దందాలు, హరీష్ రావుకు సంబంధించిన దందా, కేటీఆర్ నియోజకవర్గ సిరిసిల్లాలో జరుగుతున్నటువంటి భాగోతం స్టింగ్ ఆపరేషన్తో సహా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చీకటి భాగోతాలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల రాసలీలల దందా, బీఆర్ఎస్ నేతలు కొంతమంది మహిళలకు సంబంధించిన హాస్టళ్లలో పోయి వాళ్ళు చేస్తున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు, స్కూళ్ళలో కాలేజీలలో వాళ్ళు చేస్తున్నటువంటి పెద్ద ఎత్తున పిల్లలను ఇబ్బంది పెట్టడం, అక్కడ ఉన్నటువంటి మహిళలను ఇబ్బంది పెట్టడం, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి యాక్టివిటీ పైన తీన్మార్ మల్లన్న సంచలనంగా వీడియోలు చేసిండు. సినిమా యాక్టర్ల పైన తీన్మార్ మల్లన్న గట్టిగా మాట్లాడిండు. సినిమా యాక్టర్లకు సంబంధించిన భాగోతాన్ని కూడా బయట పెట్టిండు. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్య పాత్ర పోషించింది ఫస్ట్ తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న ఒక్కడు ఫస్ట్ స్టార్ట్ చేసిండు. తీన్మార్ మల్లన్న ఫస్ట్ తాడుకు పేపర్లు కట్టుకొని ప్రతి పేపర్ బండారాన్ని బయట పెట్టిండు. తీన్మార్ మల్లన్న క్వశ్చన్ చేస్తున్నప్పుడు, తీన్మార్ మల్లన్న 2018లో కేసీఆర్తో పంచాయతీ పెట్టుకుంటున్నప్పుడు రేవంత్ రెడ్డి ఇంకా ఫామ్లోకి రాలే. రేవంత్ రెడ్డి అప్పుడు పీసీసీ కాలే. తీన్మార్ మల్లన్న కేసీఆర్తో కొట్లాడుతున్నప్పుడు రేవంత్ రెడ్డి టీడీపీలోనే ఉన్నాడు, ఇంకా టీడీపీ ఎమ్మెల్యే లెక్క కొనసాగుతున్నాడు. ఇదే కేసీఆర్ తీన్మార్ మల్లన్నను నా పర్సనల్ పిఆర్ఓగా ఉండు, నా దగ్గరనే ఉండమని చెప్పినప్పుడు ఆ తీన్మార్ మల్లన్న అసలు కేసీఆర్ను నువ్వా నువ్వు మనిషివా అని చెప్పి కేసీఆర్ ఫోన్ చేసినా ఫోన్ లేపలే, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఇంటికాడ కూర్చున్నాడు ఆయన. 2018లో యుద్ధం మొదలుపెట్టిండు. 2018 అంటే మామూలు టైం కాదు, దాదాపు 5 సంవత్సరాలు కేసీఆర్ చేతిలోనే పరిపాలన ఉన్నది. ఆ 5 సంవత్సరాలలో తీన్మార్ మల్లన్న 100 రోజులు జైలు జీవితం, వాళ్ళ కుటుంబ సభ్యుల పైన దాడులు, వాళ్ళ ఆఫీస్లో పనిచేసిన మా పైన దాడులు, మా పైన అక్రమ కేసులు. మల్లన్న దగ్గర మేము ఉన్నప్పుడు నా మీద, నేను మల్లన్న దగ్గర ఉన్న దాదాపు 2 కేసులు ఉన్నాయి. మల్లన్నతో నేను ఉన్నప్పుడు, మల్లన్న ఛానల్లో నేను పనిచేస్తున్నప్పుడు మల్లన్న మీదతో సహా, అంటే మల్లన్నతో సహా మా మీద కేసులు పెట్టి, నేను A7లో ఉన్నా, ఒకసారి A4లో ఉన్నా, 2 సార్లు మా మీద కేసులు పెట్టినారు, అక్రమ కేసులు. మేమెవరిని కొట్టలేదు, మేము ఎవరిని తిట్టలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. పోలీసులే మా పైన అక్రమ కేసులు పెట్టిరు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ హయాంలో తీన్మార్ మల్లన్నను చంపిద్దామనే ఆలోచనలో ఉంటుండే. తీన్మార్ మల్లన్నను మర్డర్ అటెంప్ట్ చేసి భౌతికంగా తన పైన దాడి చేద్దామనే ఆలోచనలో చాలా మంది శరణార్థి తెలంగాణ ఆఫీస్లో ప్రత్యేక సాక్షులు మేము. తీన్మార్ మల్లన్న ఇక్కడ కత్తితో కోసినప్పుడు ఇక్కడ చేయి మీద గీత పడ్డది కదా, ఆ రోజు మేమే ఉన్నాం. ఆ పనికి ప్రయత్నం చేసినాం. ఎవడో వచ్చిండు మాస్కులు పెట్టుకొని కేటీఆర్ పేరు చెప్పుకుంటూ ఆ రోజు తీన్మార్ మల్లన్న పైన దాడులు చేసిరు, సిస్టమ్స్ ధ్వంసం చేసిరు. ఆ రోజు నేనే క్యూ న్యూస్ లో లైవ్ పెట్టి ఆ ఫోన్లో మాట్లాడింది నేనే. అవన్నీ చేసినాం. పేపర్లు గోడ కట్టి ఆ పేపర్ల బండారాన్ని బయట పెట్టింది తీన్మార్ మల్లన్న. ఈ స్క్రీన్ అందరు యూట్యూబ్ ఛానల్లో ఈ స్క్రీన్ ముందు నిలబడి మాట్లాడుతున్నారు కదా, ఈ స్క్రీన్ తయారు చేసిందే తీన్మార్ మల్లన్న. ఆ పేపర్లు మార్నింగ్ న్యూస్ తయారు చేసిందే తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న మార్నింగ్ న్యూస్ తయారు చేస్తున్నప్పటికీ ఎవ్వరు లేరు. ఆయన మార్నింగ్ న్యూస్ తయారు చేసినాక వందలాది మంది మార్నింగ్ న్యూస్ స్టార్ట్ చేశారు. తీన్మార్ మల్లన్న స్క్రీన్ పెట్టుకోవాలనే ఆలోచన చేసినప్పుడు ఆయన ఒక స్క్రీన్ తెప్పించి ఆ స్క్రీన్ పైన వార్తలు చదవడం మొదలుపెట్టిండు. ఆయన మొదలుపెట్టిన వెంటనే లక్షలాది స్క్రీన్లు తయారైనాయి. తీన్మార్ మల్లన్న ఛానల్లో మేము పనిచేస్తున్నప్పుడు 2000 మేము ఎమ్మెల్సీ టైంలో 19, 20, 21, 22 ఈ టైంలో మేము పనిచేస్తున్నప్పుడు స్క్రీను గీను పెద్దగా లేకపోతుండే. మేము పాదయాత్రలో నడుస్తున్న సందర్భంలో కూడా మల్లన్న పేపర్లు పెట్టుకొని ఆ వ్యాన్ల పైన పేపర్లు పెట్టుకొని చదువుతుండే. కానీ ఒక కొత్త ఆలోచన తెరపైకి తీసుకొచ్చిండు. ఎన్ని రోజులు ఇంకా పేపర్లు చదువుతాం, ప్రజలకు వాస్తవాలు తెలవాలనే ఆలోచనతో ఒక స్క్రీన్ తయారు చేసింది. ఆ స్క్రీన్ పబ్లిక్లోకి వచ్చింది. సింపుల్ ఒకటే, తీన్మార్ మల్లన్న వాళ్ళతో కొట్లాడి వీళ్ళతో కొట్లాడి వాళ్ళతో పంచాయతీ పెట్టుకొని వీళ్ళతో పంచాయతీ పెట్టుకొని ఒక్క లైవ్ పెడితే మల్లన్నది 30,000 మంది వస్తారు లైవ్కు, 30,000 మంది, 30,000. అదే క్యూ న్యూస్లో నైట్ 9 గంటలకు నేను లైవ్ పెడితే 1000 నుండి 1200 మంది వస్తారు. నాతో పాటు మా అన్న కొలీగ్ మా అనిల్ అని ఉంటాడు. మా అనిల్ అన్న మన తొలి వెలుగు ఛానల్లో చేస్తున్నాడు. మా అన్న 6 గంటలకు పెడతాడు, 6 o'clock live. అదే Q news evening news with Anil అని ఉంటుంది. దానికి దాదాపు 1200 నుండి 1300 మంది చూస్తారు లైవ్.
అంటే కేవలం మల్లన్నను మాత్రమే ఆదరించే వాళ్ళు కాదు, మల్లన్నతో పాటు వీళ్ళు కూడా మల్లన్నకి, అంటే వీళ్ళు కూడా మల్లన్నకి కొంత సపోర్ట్గా ఉన్నారు, మల్లన్న వాళ్ళ తమ్ముళ్ళు లెక్క ఉన్నారు, మల్లన్న వాళ్ళ దగ్గరే పనిచేస్తా ఉన్నారు, వీళ్ళు కూడా వాస్తవాలు చెప్తారనే ఆలోచనతో మా లైవ్లు కూడా చూస్తుండే, మేము పెట్టే లైవ్లు కూడా. అంతే అంత క్రెడిబిలిటీ, అంత కెపాసిటీ ఉన్నటువంటి ఛానల్ ఆ క్యూ న్యూస్. 5 సంవత్సరాలు కఠోర దీక్ష. మేము ఆ క్యూ న్యూస్లో ఎక్కడికైనా వెహికల్ ఉంటుంది, ఒక వ్యాన్ ఉంటుంది, మాకు ఎకో వ్యాన్ ఉంటుంది ఒకటి, ఓమ్ని వ్యాన్ అని చెప్పి, దాంట్లో క్యూ న్యూస్ వ్యాన్ బయట పోతుందంటే ఒక్కొక్కరి పాయింట్లు తడిసిపోయేది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు పాయింట్లు తడిసిపోయేది. క్యూ న్యూస్ వ్యాన్ చూస్తేనే ఒక్కొక్కరు పరిగెత్తుతుండే, ఒక్కొక్కరు ఉరుకుతా ఉండే, పోలీసులు అయితే మా దగ్గరికే రాకపోతుండే. అంటే అంత భయం ఉండేది క్యూ న్యూస్ అంటే. ఒక ప్రైవేట్ గవర్నమెంట్ రన్ చేసిండు తీన్మార్ మల్లన్న. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ తీన్మార్ మల్లన్న 2018 నుండి 2023 వరకు దాదాపు 5 సంవత్సరాలు ఒక ప్రైవేట్ గవర్నమెంట్ ని రన్ చేసింది తెలంగాణ రాష్ట్రంలో. ఒక ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసుకున్నాడు తీన్మార్ మల్లన్న. కాబట్టి నేను నిజంగా హ్యాట్స్ ఆఫ్ తీన్మార్ మల్లన్న అనే చెప్తా, మళ్ళీ చెప్తా, హ్యాట్స్ ఆఫ్ తీన్మార్ మల్లన్న అనే చెప్తా. ఎందుకంటే ఆయన మొత్తం వానితో వీనితో కొట్లాడి పంచాయతీ పెట్టుకొని ఓ ముద్ద తయారు చేసి పెట్టినాక రేవంత్ రెడ్డి సార్ ఆ ముద్దని నీకు వచ్చింది అంతే, ఏం లేదాడ. తీన్మార్ మల్లన్న 5 సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటటువంటి భాషలో చెప్పి, తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటటువంటి రీతిలో మాట్లాడి, సమస్యలపైన కొట్లాడి, వాళ్ళకి వీళ్ళకి ఆర్థిక సహాయం చేసి, వాళ్ళని వీళ్ళని ఒక తాటిపైన తీసుకొచ్చి తెలంగాణ సమాజాన్ని చైతన్యపరిచి తన మాటలతోనో లేకపోతే తనకు సంబంధించిన క్యూ న్యూస్ వేదికగా తను మాట్లాడుతూ ముందుకొచ్చి అనేక అంశాలు చాలా చూసినాం మేము, అక్కడ చాలా చూసినాం అంటున్నాం. నేను మళ్ళీ చెప్తా, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడానికి ఫస్ట్ తీన్మార్ మల్లన్న కారణం. తీన్మార్ మల్లన్న తర్వాత తిరుపతి అయినా, లేకపోతే తీన్మార్ మల్లన్న తర్వాత జర్నలిస్ట్ రగన్న, ఆయన కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసిండు, పెద్ద ఎత్తున జైలుకు పోయిండు, అనేకమైనటువంటి పోరాటాలు చేసిండు ఆయన, అన్ని అంశాలు తెరపైకి తీసుకొచ్చిండు. తొలి వెలుగు అనేటటువంటి ఛానల్లో రగన్నను తీసేసా సరే, తీసేసినటువంటి ఆ రోజు లాస్ట్ రోజు కూడా చెప్పిండు, నా ప్రాణం మీకోసం అని చెప్పి. మేము కూడా మాట్లాడినాం. ఎస్, కొన్ని అంటే క్యూ న్యూస్లో నేనే చెప్పి నేనే అన్న, నేను బయటికి వెళ్ళిపోతా ఉన్నా, నేను వేరే ఛానల్ పెట్టుకుంటాను అంటే ఎస్ చేసుకో బాగుంటుందనే ఒపీనియన్తో తను కూడా నాకు చేసుకో తమ్ముడు బాగుంటుందనే ఆలోచనతోటే బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. మొత్తానికి బయటకు వచ్చిన ఒక ఛానల్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేసిన. బీఆర్ఎస్ పార్టీ 2 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పటికీ, అంటే దాదాపు నాకు తెలిసి 2020లో స్టార్ట్ చేసిన ఛానల్ 20, 21, 22, 23 ఈ 4 సంవత్సరాలు మేము కూడా కొట్లాడుతూనే వచ్చినాం, కేసీఆర్తో పోరాటం చేస్తూనే వచ్చినాం. స్టిల్ now ఇంకా రేవంత్ రెడ్డితో పోరాటం చేస్తున్నాం. ఇదే బీఆర్ఎస్ పార్టీ చెప్పింది, మేము ఓడిపోవడానికి కారణం యూట్యూబ్ ఛానల్ అని చెప్పి, మనం ఓడిపోవడానికి కారణం యూట్యూబ్ అని చెప్పింది. కానీ నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు వింటే చాలా బాధ అనిపించింది. ఎవడు పడితే మెడలో పట్టాలు వేసుకొని, చేతిలో గొట్టం పెట్టుకొని మేం జర్నలిస్ట్ అని తిరుగుతా ఉన్నారు ఏంది అంటున్నాడు. తెలంగాణ పౌరుడు లేక, తెలంగాణ యువకుడు లేక ఉడుకు రక్తం మాది. ప్రభుత్వాలు తప్పు చేస్తే నిలదీయాల్సినటువంటి హక్కు మాకున్నది, నిలదీస్తాం, దాంట్లో నో మోర్. దానికి స్ఫూర్తి, దానికి ఇన్స్పిరేషన్ అదంతా తీన్మార్ మల్లనే 100% నేను ఒప్పుకుంటా. నేను ఈ స్క్రీన్ ముందు నిలబడడానికి కారణం తీన్మార్ మల్లన్నది నేను గౌరవంగా ఒప్పుకుంటా. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో రావడానికి కూడా తీన్మార్ మల్లన్న కాబట్టి మొత్తం ఆయనే చేసిండు, చేసింది మొత్తం ఆయననే. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఖతం కావడానికి కారణం ఫస్ట్ తీన్మార్ మల్లన్న, సెకండ్ తొలివెలుగు రగన్న, థర్డ్ దాసరి శ్రీనివాస్ కాలోజ్ టీవీ సీనన్న, ఫోర్త్ వచ్చేసి చాలా మంది ఉన్నారు ఇంకా, దాదా ఎన్ఏ సారు, బక్కా జడ్సన్ అన్న, పాశమయాదగిరి సారు, చాలామంది మస్తు మంది తయారయ్యారు. అప్పుడు మస్తు మంది మాట్లాడిర్రు. కేసీఆర్ వాళ్ళ అన్న బిడ్డ కూడా మాట్లాడింది. వీళ్ళందరూ మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. ఉత్తగేం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడలే. ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు మీరు. ముఖ్యమంత్రి పదవి ఉందని చెప్పి ఇష్టం ఉన్నట్టు అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. మేమేమంటున్నాం, మీరు ఎవరిని ఉద్దేశించి చెప్తారో అది చెప్పండి. ఎవడు పడితే వాడు యూట్యూబ్లో పెట్టుకున్నాను మాటలు మాట్లాడుతున్నారు. ఎవడు పడితే వాడు కాదండి. ఈ సమాజం పట్ల సోయి ఉండి, ఈ సమాజం పట్ల కొట్లాడాలనేటటువంటి ఆలోచన, ఈ సమాజం పట్ల మంచి జరగాలనేటటువంటి ఆలోచన తోటే యూట్యూబ్లో పెట్టినాం. ఆ ఆలోచన తోటే మేము ఈ రంగంలోకి దిగినాం. మాకు తెలియదా గట్టిగా మాట్లాడితే మా పైన దాడులు జరుగుతారు మాకు తెలియదా? గట్టిగా మాట్లాడితే మమ్మల్ని తీసుకుపోయి చెంచల్ కూడా చెర్లపల్లిలో నూకుతారని మాకు తెలియదా? కార్లలో పోతా ఉంటే మా పైన దాడులు జరుగుతారని మాకు తెలియదా? ఏడికైనా బయటికి పోతే మమ్మల్ని కొడతారు తంతారని మాకు తెలియదా? ఎందుకు కొట్లాడుతున్నాం మేము మీతోటి? అవన్నీ ప్రాణాల మీద ఆశ లేదు ఫస్ట్, దేనికంటే దానికి రెడీగా ఉన్నాం కాబట్టి కదా ఈ పోరాటం అంతా. మీరు చెప్పాలంటే direct BRS party social media వాళ్ళకి చెప్పండి, ఫలాని ఫలాని ఛానల్ కేటీఆర్ 200 కోట్ల రూపాయలు 2 కోట్ల రూపాయలు పెట్టి చేపిస్తా ఉన్నాడు, దీని వెనకాల బడా బడా నేతల హస్తం ఉన్నది అని చెప్పి బీఆర్ఎస్ సోషల్ మీడియాని డైరెక్ట్ చెప్పండి. అలాగే ప్రజల కోసం పోరాటం చేసే యూట్యూబ్ ఛానల్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా మీరు మానిటర్ చేయండి, చెప్పండి వాటి గురించి కూడా. క్యూ న్యూస్ తీన్మార్ మల్లన్న ఛానల్ అధికారంలో ఉన్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు సుదర్శన్ అన్న కానివ్వండి, శ్యామన్న కానివ్వండి, వాళ్ళు నెగిటివే మాట్లాడతారు. నెగిటివ్ మీన్స్ ప్రజల సమస్యల గురించే మాట్లాడతారు. ఆ ఉప్పల్ రోడ్ మొత్తం ఖతమైపోయింది. ఆ ఉప్పల్ రోడ్ కాడికి గన్ మైక్ పట్టుకొని పోవడానికి ఏం పని క్యూ న్యూస్ వాళ్ళకి చెప్పు? వాళ్ళు పోయిర్రంటే ప్రజల గురించి ఆలోచన చేసే కదా పోయింది.
ప్రజల గురించి ఆలోచన చేసే కదా. చాలామంది మమ్మల్ని కూడా అన్నారు, మల్లన్న మీ బాస్ కదా, మల్లన్న కాంగ్రెస్లో ఉన్నారు కదా, మీరు ఎట్లా కాంగ్రెస్ పైన యుద్ధం ప్రకటిస్తున్నారు, మీరు ఎట్లా కాంగ్రెస్ విధానాల పైన మాట్లాడుతుంటే 100% మాట్లాడతాం. ఆయనే నేర్పించింది మాకు, ఆయనే నేర్పించింది మాకు. అధికారంలో ఉన్నా సరే, నువ్వు అధికారంలో ఉన్నా సరే, అదే పార్టీలో నీ సొంత పార్టీలో తప్పు జరుగుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుందంటే ఖచ్చితంగా నీ గళాన్ని విప్పాలని, గొంతును విప్పి మాట్లాడాలని ఆయనే చెప్పిండు. ఆయన చెప్పిన సూత్రమే ఫాలో అవుతాం మేము. కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, మీరు మాట్లాడిన మాటలు సరికాదు. ఎవడు పడతాడు గొట్టాలు, ఎవడు పడతాడు పట్టాలు గిట్టాలని మాట్లాడడం కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒకటికి 4 సార్లు ఆలోచన చేయండి. యూట్యూబ్ వాళ్ళకును శాటిలైట్ ఛానళ్లకు, పేపర్ జర్నలిస్టులకు పంచాయతీ పెట్టినట్టున్నది మీ మాటలు. కాబట్టి అది సరికాదు. పర్టికులర్గా మీరు మాట్లాడాలంటే బీఆర్ఎస్ సోషల్ మీడియా గురించి, బీఆర్ఎస్కి సంబంధించిన యూట్యూబ్ల గురించి మాట్లాడండి. మీరు ఆపలేరు యూట్యూబ్ ఛానల్ని. మీరు ఆపుదాం అనుకుంటే మీతో కాదు, సోషల్ మీడియాని ఆపుదాం అనుకుంటే మీతో కాదు. ఏఐ టెక్నాలజీ వచ్చింది. ఏఐ టెక్నాలజీలో నేను చిన్నగా తూ అంటే తూతూ అనే కాడికి వచ్చింది కథ. నేను ఎంత మూత ఆడిస్తే నా మూతి సేమ్ నా వాయిస్ని ఏఐ టెక్నాలజీలో పెట్టి బండబూతులు పెట్టే కాడికి వచ్చింది కథ. అంతా వచ్చింది టెక్నాలజీ. ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నామో దేవర పాటలు, ఆ దేవరకు సంబంధించిన సాంగ్స్లో Modi sir, Revanth Reddy sir, KCR sir వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. అంటే ఏఐ టెక్నాలజీ అట్లా రూపొందించారు. ఇంత టెక్నాలజీ వచ్చినాక కూడా ఇంకా మీరు సోషల్ మీడియాని విరమించాలి, ఇక సోషల్ మీడియా ఖతం కావాలనేటటువంటి టార్గెట్ ఏమైనా పెట్టుకుంటే అది ఊహాగానాలు తప్ప వేరే ఆప్షన్ ఏం లేదు, అంత ఈజీగా ఏం ఉండదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, సోషల్ మీడియా యోధులు చాలామంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ప్రధాన ఛానల్స్ ఉన్నాయి. ఇవన్నీ గట్టిగా కొట్లాయినాయి, ప్రజల కోసం పనిచేసినాయి. ఇంకా మైపాల్ యాదవ్ అన్న అని చెప్పుంటాడు. మైపాల్ అన్న అయితే డైరెక్ట్ పేదవాళ్ళ కాళ్ళు మొక్కిండు, ముసలి వాళ్ళ కాళ్ళు మొక్కిండు, మీకు దండం పెడతా, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఓటేయకర్రి, ఎవరు ఆ పార్టీలకు బీఆర్ఎస్ పార్టీలోకి అని చెప్పి దండాలు పెట్టిండు, గడ్డాలు పట్టుకున్నాడు, చేతులు కాళ్ళు మొక్కిండు ఆయనే. ఇవన్నీ పోరాటాలు చేస్తూ ముందుకు వచ్చినాం. అన్ని పోరాటాలు సోషల్ మీడియా అంతా కొట్లాడి కేసీఆర్ బండారాన్ని బయట పెట్టి ఆఖరికి ట్రెండింగ్లో ఉన్నటువంటి పార్టీకి ఓటేయండి అని ఇండైరెక్ట్గా చెప్పినాం మేము, తెలుసా? ట్రెండింగ్లో ఉన్న పార్టీకి ఓటేయమని చెప్పినాం. ఆ రోజు ట్రెండింగ్లో ఉంది కాంగ్రెస్ పార్టీ, ప్రజలకు తెలుసు. కాబట్టి ట్రెండింగ్లో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, గెలిచే పార్టీకి ఓటేయమని చెప్తే కాంగ్రెస్ ఎంచుకొని గెలిపించుకున్నారు. అది సోషల్ మీడియా చేసిన కథనే. ఈ సోషల్ మీడియా తిరిగినంత, సోషల్ మీడియా చేసినంత ప్రచారం కాంగ్రెస్ సోషల్ మీడియానో, కాంగ్రెస్ పార్టీ నేతలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరూ చేయలే. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున కొట్లాడారు. కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, మీ మాటలని వెనక్కి తీసుకోండి. మీరు మాట్లాడే ముందు కొంత వాళ్ళని వీళ్ళని తేడా చూపించే ప్రయత్నం చేయండి. ఓన్లీ బీఆర్ఎస్ సోషల్ మీడియా అంటే అందరు బీఆర్ఎస్ వాళ్ళు కాదు, కాన్స్టెంట్గా ఉన్నాయి. మేమైతే బీఆర్ఎస్ వాళ్ళని విమర్శిస్తాం, కాంగ్రెస్ తప్పు చేస్తే కాంగ్రెస్ కూడా విమర్శిస్తాం, దాంట్లో నో మోర్. కాబట్టి ఒకటికి రెండు సార్లు దయచేసి కొంత బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రజల కోసం మాట్లాడేటటువంటి యూట్యూబ్ ఛానల్ను గుర్తించిన తర్వాత మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. సో చూద్దాం ఏం జరగబోతుంది.